వచ్చే వారం జరగాల్సిన పూజ ఈ వారం జరుపుతున్నారు ఏంటో అసలు ఏం అర్థం కావడం లేదు. వీళ్ళు ఏం ప్లాన్ వేశారో ఏం చేయాలనుకుంటున్నారో అని వల్లి అయితే చాలా సతమతమవుతూ ఉంటుంది. వల్లి అని చెప్పేసి చందు పిలిచేసరికి ఈ నకులు డబ్బులు గోల, ఈ డబ్బులు గోల ఏంటో నాకు అసలు ఏంటి బుర్ర పనిచేయడం లేదు అని చెప్పేసి ఏంటి బావా అని చెప్పేసి అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వల్లి ఏం చేస్తున్నావు అని చెప్పేసి లోపలికి చందు అయితే చాలా హ్యాపీగా వస్తూ ఉంటాడు. అలా వచ్చేసరికి ఏంటి బావా అందరూ ఇంట్లో చాలా ఆనందంగా ఉంటే నువ్వు ఇప్పుడు ఈ డబ్బు డబ్బులు గోలేంటి అని చెప్పేసి అవి ఇవి కవర్ చేస్తూ బట్టలు సర్దుతున్నట్లుగా నటిస్తూ ఇప్పుడు ఈ డబ్బులు గోల అంత అవసరమా బావా అని అనేసరికి డబ్బుల గురించి కాదు వల్లి, నీకోసం చీర తెచ్చాను అని చెప్పేసి చందు అయితే వల్లితో అంటూ ఉంటాడు. అలా అనేసరికి చీర అని చెప్పేసి చీర చూసి షాక్ అవుతూ ఉంటుంది. నిజమే అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం బాబా, నేను కూడా నీకంటే ఇష్టమే, కానీ ఈ డబ్బులు గోలతోనే మనము ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము అని చెప్పేసి వల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా అంటూ సరే ఏది బాబా చీర అని చెప్పేసి చీర తీసుకుని అయితే చూస్తూ ఉంటుంది. అలా చీర తీసి ఓపెన్ చేయడం ఓపెన్ చేసేసరికి చీర చూసి చాలా బాగుంది బాబా, కలర్ ఏంటి చీర ఏంటి అంతా బాగుంది, నువ్వు చాలా మంచి సెలక్షన్ బాబా నీది చాలా బాగుంది, నాకు చీర చాలా బాగా నచ్చింది, నాకు కూడా చాలా బాగా నప్పుతుంది అని చెప్పేసి మా మంచి బావ అని అంటూ మురిసిపోతూ ఉంటుంది చందుతో బాగా మళ్ళీ మాట్లాడుతూ. అలా చీర తనపై వేసుకుని చాలా బాగుంది బావ అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును వల్లి, ఈ చీర నీకు బాగుంటుందని సాగర్ ధీరజ్ చెప్పారు అని అనేసరికి చీర నువ్వెంచలేదా బావా అని అనేసరికి ఈ చీర నీకు నప్పుతుందని వాళ్ళే ఎంచారు, నేను ఎంచడానికి సతమతం అవుతూ ఉంటే అర్థం కాకపోతే వాళ్ళు వదినకి చీర చాలా బాగుంటుంది అన్నయ్య అని చెప్పారు, అందుకే తీసుకున్నాను, నీకు నచ్చింది కదా అని అనేసరికి నచ్చింది బావా అని చెప్పేసి మొహమాటంగా అనేస్తూ ఉంటుంది. అలా నవ్వేసరికి సరే ఈ చీర కట్టుకుని రెడీ అయ్యి రా బయట ఉంటాను అని చెప్పేసి చందు అయితే అక్కడి నుంచి వల్లితో మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ చీర సరే బావా అని చెప్పేసి అంటూ అంటూ వల్లి అయితే కొడుతూ ఉంటుంది. చందు వెళ్ళిపోయేసరికి ఏంటి చీర సెలెక్ట్ చేయడం కూడా రాదు, వాళ్ళు సెలెక్ట్ చేశారంట అని ఈ చీర ఆ చీర మీద కోపంతో రగిలిపోతూ ఆ చీరని అయితే పక్కకి విసిరేస్తూ ఉంటుంది. నిండారం చీర కూడా ఎంచడం రాదు, ఈ వరలక్ష్మి వ్రతం ఏంటో అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం అవడం లేదు, ఏమవుతుందో ఏంటో, తర్వాత వీళ్ళు ఏం ప్లాన్ వేశారో అస్సలు ఏం అర్థం కాలేదు అంటే ఈ చీర గోల ఒకటి, ఈ చీర కూడా నిండారం ఎంచడం రాదు, ఆలు ఎంచారంట ఆలు అని చెప్పేసి చాలా చిరాకు పడి విసిరేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు ఏం ప్లాన్ చేశారా బాబు అని తల బాదుకుంటూ ఉంటుంది వల్లి.